ఎస్ఆర్ఎస్పి ఎస్సీ గారికి ఎట్టి పరిస్థితుల్లో అలొకేషన్ లేకుండా వరద కాలువ నుండి నీళ్లు కిందికి తీసుకుపోవద్దు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీళ్లు ఉంచాలి, వరద కాలువలో నీళ్లు ఉంచాలి అని చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. అయినా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా నిరంకుశంగా ఇవాళ కిందికి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాన్ని మన రైతాంగం కూడా గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే కప్పలవాగు పెద్దవాగులో అనేక చెక్ డ్యాంలు కట్టుకున్నాం. ఇప్పుడు నీళ్లు లేని పరిస్థితుల్లో బోర్లు ఎండిపోతున్న సందర్భంలో ఆ కప్పలవాగు పెద్దవాగులో ప్యాకేజ్ 21 ద్వారా నీళ్ళు ఇచ్చి ఆ చెక్ డ్యాంలను నింపుకుంటే కప్పలవాగు పెద్దవాగు పరిహాక ప్రాంతంలో ఉన్నటువంటి 33 గ్రామాల రైతాంగం యొక్క బోర్లలో నీళ్లు వచ్చి వాళ్ళకి లాభం జరుగుతుంది అని చెప్పి నేను స్వయంగా ఇరిగేషన్ అధికారులకు మాట్లాడి లెటర్లు రాసి ఎంత మొత్తుకున్నా చెవిటోడు ముంగట శంఖమూదినట్టు ఒక్క చుక్క నీరు కూడా కప్పలవాగు పెద్దవాగులో వేయలేదు. మనం ప్యాకేజ్ 21ని ట్రయల్ రన్ చేసినప్పుడు ఆ నీళ్ళని తీసుకొచ్చి కప్పలవాగు పెద్దవాగులో వేసినాం ఇంతకుముందు. ఇప్పుడు అదే పని చేయండి అంటే దానికి కూడా ఈ ప్రభుత్వం సమాధానం చెప్తలేదు. దీనికి ఇక్కడున్న స్థానిక కాంగ్రెస్ నాయకత్వం సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇకపోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు, ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పిండు, ఇప్పుడేం చెప్తున్నాడు, ఇప్పుడేం చేస్తున్నాడు మనందరికి కూడా గమనిస్తూ ఉన్నాం. ఎన్నో హామీలు ఇచ్చినాడు, అవన్నీ కూడా 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పినాడు. ముఖ్యంగా రైతులకు ప్రధానంగా 4 హామీలు ఇచ్చినాడు, అవన్నీ కూడా 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. ఇవాళ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా రైతుల్ని నట్టేట ముంచుతూ ఉన్నాడు. ఏ ముఖం పెట్టుకొని ముఖ్యమంత్రి గారు మళ్ళీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారో అని చెప్పి నేను ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాను. మేము అధికారంలోకి వస్తే వచ్చిన నెలలోనే రాగానే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానన్నాడు.
ఇంకా ఎవరన్నా బాకీ కట్టుంటే మళ్ళీ పోయి తెచ్చుకోండి, 2 లక్షల రూపాయలు బాకీ చేసి రండి, నేను రాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్తున్నాడు. డిసెంబర్లోనే చేస్తా అన్నాడు. మరి వాళ్ళ డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చ్ కూడా పోతూ ఉన్నది. రుణమాఫీ ఊసు కూడా ఆయన ఏం మాట్లాడతలేడు. రైతులకు నువ్వు ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీ చెయ్యకుండానే నువ్వు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతావు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అట్లనే ఇంకొక అంతేకాదు, చాలా దగ్గరలో బ్యాంక్ వాళ్ళు వచ్చి రైతులకు లీగల్ నోటీసులు ఇస్తూ ఉన్నారు. లేదు మాకు ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేస్తా అన్నారు, రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తా అన్నాడు అని రైతులు అంటే, రేవంత్ రెడ్డి ఏం చెప్పినా మాకు సంబంధం లేదు, మేము మీకు బాకీ ఇచ్చినాం, మీరు మాకు తిరిగి కట్టాల్సిందే అని చెప్పి ఇవాళ నోటీసులు ఇస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున రైతులందరికీ నేను పిలుపునిస్తూ ఉన్నాం, మీరు ఎవ్వరు కూడా బ్యాంకులో రుణాలు కట్టవలసిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ రైతన్నలకు అండగా ఉంటుంది. ఎవ్వరు కూడా కట్టద్దు రుణాలు, మీ బాకీలు కట్టకండి. 2 లక్షల రూపాయలు దానిక రుణం మాఫీ చేసేదానిక ఈ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని వెంటాడుతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి నేను రైతులకు అందరికి కూడా నేను అభయం ఇస్తూ ఉన్నాం.